మరి నిన్న మంచిర్యాల పట్టణంలో బీజేపీ నాయకులు, ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థి రఘునాథరావు గారు మరి ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడినారో ఆ ప్రెస్ మీట్ చూసి కొంచెం ఆశ్చర్యమైంది. ఎందుకంటే బాగా చదువుకున్న వ్యక్తి, అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో ఉండి డెవలప్మెంట్ ఏంటో చూసి మరి అభివృద్ధి చెందుతున్న మంచిర్యాల పట్టణానికి, భారతదేశంలో ఉన్న మంచిర్యాల పట్టణానికి వచ్చి మరి అవగాహన రాహిత్యంతో, సమస్యల పట్ల అవగాహన లేకుండా వారు మాట్లాడిన తీరును చూస్తుంటే ఆశ్చర్యకరంగా ఉంది. రఘునాథరావు గారు రఘునాథరావు రఘునాథరావు గారు అభివృద్ధి అనేది కేవలం నాయకులు, పార్టీల వల్లనే ఈ దేశంలో జరుగుతుందనేది మనం అందరం తెలుసుకున్న విషయమే. ముఖ్యంగా మీరు మంచిర్యాల పట్టణంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి మీరు చేసిన కామెంట్ కానివ్వండి, మీరు వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి కన్ కార్చిన ముసలి కన్నీరును చూసి కానివ్వండి, మనమంతా ఆశ్చర్యపడాల్సిన విషయం వచ్చింది. ఎందుకనంటే ఒకవైపు అభివృద్ధిని మేము ఆహ్వానిస్తాం, అభివృద్ధికి మేము సహకరిస్తామని అనుకుంటూనే మరి అభివృద్ధి జరుగుతున్న అభివృద్ధి అభివృద్ధి పట్ల మీకు అవగాహన లేకపోవడం అనేది కొంచెం శోచనీయమైన విషయం, బాధాకరమైన విషయం. మీ ప్రెస్ మీట్ చూసి ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నారు, చదువుకున్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం ఏంటని. అంటే మంచిర్యాల పట్టణంలో ఏం జరుగుతుంది, గత పది నెలలు పద పది పదకొండు నెలల నుండి మరి లోక ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు పూర్తి అవగాహన లేనట్టుంది. ముందుగా మీరు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమంలో డంప్ యార్డ్ కావాలి, దాని మీద మరి ఎమ్మెల్యే గారు ధ్యాస దృష్టి పెట్టలేదని మీరు కామెంట్ చేసినారు. డంప్ యార్డ్ కానివ్వండి, శ్మశాన వాటిక కానివ్వండి, హండ్రెడ్ ఫీట్ రోడ్సే కానివ్వండి, ఫ్లైఓవర్ బ్రిడ్జ్లే కానివ్వండి, గోదావరి మీద వంతెన కానివ్వండి, వీటన్నిటి పట్ల మీకు అవగాహన లేకున్నా మా ఎమ్మెల్యే గారికి పూర్తి అవగాహన ఉంది. ఎందుకనంటే డంప్ యార్డ్ విషయంలో మరి ఆల్రెడీ అక్కడ ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా అక్కడ ఉన్న చెత్తనంతా ప్యాక్ చేయించి అక్కడి నుంచి తరలించే కార్యక్రమం స్టార్ట్ అయ్యి దాదాపు నెల అయింది. ఆ విషయం మీకు ఇంకా తెలుసుకో తెలియలేదు, మీకు తెలుసుకోలేరు, మీ కార్యకర్తలు కూడా మీకు ఎవరు చెప్పలేదు. అట్లాగే శ్మశాన వాటిక గురించి వస్తే మంచిర్యాల పట్టణంలో శ్మశాన వాటిక ఇబ్బంది ఉన్నదని గత నలభై సంవత్సరాల నుంచి ప్రజలందరూ ఎదురు చూస్తున్నా, గత నా గతంలో పనిచేసిన ఒక నాయకుడు ప్రజల నుంచి బలవంతంగా డబ్బులు కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేసి కూడా శ్మశాన వాటిక కట్టలేదన్న సంగతి మంచిర్యాల పట్టణం ప్రజలందరికీ తెలుసు. కానీ ఏ ప్ర ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉండి ప్రజల సమస్యలు పరిష్కరి పరిష్కరించాలనే ఒక దృఢమైన నిశ్చయంతో ముందుకు పోతున్న ప్రేమ్ సాగర్ రావు గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మరి ప్రభుత్వం నుండి నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసి మరి అదే గోదావరి దగ్గర నీళ్ళకు నీళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రదేశంలో భూదాన్ భూముల్లో మరి నాలుగు కోట్లతోటి శ్మశాన వాటికను ఆధునీకరణ పద్ధతుల్లో మరి శ్మశాన వాటిక కొరకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది అభివృద్ధియా కాదా? అది మీకు కనబడతలేదా? లేక మీకు అవగాహన లేదా?
మంచిర్యాలలో ఉన్నటువంటి ఈ పిచ్చి బత్తాయి గాని గురించి మరొకసారి ఇట్లా మాట్లాడాల్సి వస్తుందని మేము అనుకోలేదు. వాడు మారతాడేమో అని అనుకుంటున్నాం కానీ ఇక మారేటట్టు కనబడతలేడు. మా సార్ను మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, కొంచెం మాకు కఠిన సంఖ్యలను తెంపితే మేము ఏందో చూపెడదామని అనుకుంటున్నాం. ఆయనకు ఇవరి వరకు ఆ పరిస్థితి రాలేదు, కానీ ఆ పరిస్థితి వస్తుంది, ఆయనే తెచ్చుకుంటుండు. ఇవాళ మా ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచి పది నెలలు పూర్తి కాలేదు, ఇప్పటికి ఇరవై ప్రెస్ మీట్లు పెట్టాడు. ఇరవై ప్రెస్ మీట్లు పెట్టి ఆ ప్రెస్ మీట్లో ప్రతిసారి మా ప్రేమ్ సాగర్ రావు గారిని విమర్శించడం, తప్పుడు మాటలు మాట్లాడడం తప్ప ఆయనకు వేరే పని లేదు. ఇలా పది సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఎటు పోయినావు నువ్వు? ఒక్కసారి కూడా టీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళని విమర్శించలే కదా. నీకేంది ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచిన తర్వాత రెండు నెలలకు ఒకసారి ఒక టూర్కు పోతాను, టూర్కు పోయి వచ్చి ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెడతాను అంటే నన్ను జనాలు మరి గుర్తుంచుకుంటుర్రా లేదా అంటే ప్రెస్ ముందడికి పోతే నన్ను జనాలు మళ్ళీ గుర్తుపడతారని ఒక అపోహతోటి చేస్తున్నావు. ఏదైతే ప్రేమ్ సాగర్ రావు గారు ఇలా అంటే ఏ నియోజకవర్గానికి ఇది వరకు ఉన్నటువంటి నియోజకవర్గాలు అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాలు లేనట్టు విధంగా మన మంచిర్యాలను తీర్చిదిద్దే విధంగా అభివృద్ధి పదంలో నడిపే విధంగా పనిచేస్తున్న మా ప్రేమ్ సాగర్ రావు గురించి తప్పుడు కూతలు కూస్తున్నావు. హాస్పిటల్ లేదు, ఫ్లైఓవర్ లేవు, శాశ్వత డంప్ యార్డ్ లేదని అక్కడ ఐబీలో అంత అంత పెద్దది అంత ఎత్తున కూలగొట్టి అక్కడ హాస్పిటల్ నిర్మిస్తున్నావు, అది నీకు కనబడట్లేదా? ఇవాళ నస్పూరుకు కానీ ఇటు మంచిర్యాలకు కానీ ఒక శాశ్వత డంప్ యార్డ్ ఉండాలని చెప్పేసి ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి అక్కడ ఒక పది ఎకరాల్లో శాశ్వత డంప్ యార్డ్ కోసం నిర్మాణం చేపడుతున్నాం. ఇలా మంచిర్యాలలో నువ్వు ఏదైతే మార్కెట్లో ఇట్లా అక్కడ అంటే కక్షపూరితంగా కూలగొట్టి ఇట్లా మార్కెట్ని ఇచ్చేస్తున్నావు అంటున్నావు కదా, ఇలా పక్క పక్క ప్రాంతాల నుంచి అంటే పక్క గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు మంచిర్యాలకు ఎవరైతే వ్యాపారం కోసం వస్తున్నారో వాళ్ళ అవసరాల కోసం వస్తున్న వాళ్ళు ప్రశాంతంగా ఇవాళ అక్కడ వాళ్ళ యొక్క పనులు చేసుకొని ప్రశాంతంగా వెళ్తున్నారు. గతంలో అట్లాంటి పరిస్థితి లేదు. ఒక టూ వీలర్ నుంచి వచ్చే మనిషి అతను బండి ఎక్కడ పార్క్ చేయాలని చెప్పేసి చాలా ఇబ్బందులు పడేది. అలాంటి పరిస్థితి నుంచి అలా ఒక విశాలమైన ఒక రాద అంటే రోడ్లను ఏర్పాటు చేస్తే ఆ దానివల్ల ఎక్కడ ప్రజల్లోకి ఇలా ప్రజలందరూ కూడా ఇంత ఇలా మంచిగా ఇంత మంచిగా అవుతుంది మంచిర్యాల అని చెప్పేసి వాళ్ళ ఎప్పుడు కూడా అనుకోలేదు. అట్లాంటి మాటలు నువ్వు విని ఓర్వలేక నీ కళ్ళు మూసుకుపోయి పిచ్చి పిచ్చి కూతలు మాట్లాడుతున్నావు. ఆయన అంటాడు కదా ప్రేమ్ సాగర్ రావు ఇంజనీర్ అన్నాడు. అవును మా సార్ ఇంజనీరే. ఇంజనీర్ తోటి మాట్లాడినప్పుడు ఇంజనీర్ లెక్కనే మాట్లాడతాడు, ఒక కార్మికునితోటి మాట్లాడినప్పుడు ఒక కార్మికుని లెక్కనే మాట్లాడతాడు, ఒక కూలి వాడితోటి మాట్లాడినప్పుడు అట్లనే మాట్లాడతాడు. అవును మా సార్ ఇంజనీరే, మేము చెప్తున్నాం కదా.
అంతేగాని నీ నువ్వు కదా ఏదో గంగెద్దులో వేషం వేసుకొని ఆ మార్కెట్ రోడ్ల పొంటి తిరిగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ప్రజల్ని అక్కడ ఉన్న వ్యాపారస్తులను తప్పుదో తప్పుదో పట్టించే అట్లాంటి పని మా చేయడు, మా సార్ చేయడు. ఏదో ఇంట్లో కూర్చొని మేము పరిపాలన చేయలేదు, ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తున్నాడు మా సార్. స్వయాన తనే అక్కడికి వెళ్ళి ఏం చేస్తే బాగుంటుంది, ఒకవేళ భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇలా చేస్తే భవిష్యత్తు ఎంత భవిష్యత్తులో తరాలు వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండద్దని చెప్పేసి స్వయాన తనే వెళ్ళి అక్కడ పరిస్థితిని చూసి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి వారికి ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా పనులు చేస్తున్నాడు.
బీజేపీ నాయకులు మా గౌరవ శాసనసభ్యులు మంచిర్యాల నియోజకవర్గం పెద్దలు గౌరవ శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారి మీద అసమర్థ, అనుచిత, మరొక అర్థం పర్థం లేని మరి మాటలు మాట్లాడిన మరి విషయాన్ని మేము మా కాంగ్రెస్ పార్టీ వెలుగు నుండి తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే మరి గౌరవ పెద్దలు మరి గెలిచినప్పటి నుండి ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని మరి ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రతినిత్యం మరి వారు ఒక ఒక దీక్షతోని ముందుకు వెళ్తున్న సందర్భంలో మరొక దేశాన్ని మరి నాశనం చేయడం కోసం, అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న దేశాలను నాశనం చేయడం కోసం మా ఉగ్రవాదులు ఏ విధంగా మరి కుట్రపంతున్నారో ఇక్కడ మంచిర్యాలలో కూడా మరి బీజేపీ నాయకులు వారు కూడా మరి ఉగ్రవాదుల లెక్క ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని మరి అడ్డుకోవడం కోసం ఉగ్రవాదులాగా మరి వారు అడ్డుకునే మరి వారు ఏ విధంగా అడ్డుకున్నాం అనే ఉద్దేశంతో వారు కుట్ర పండడాన్ని మరి మనం అందరూ గమనిస్తున్నాం. ఏదైతే గత ముప్పై సంవత్సరాలుగా ఈ మంచిర్యాల పట్టణం మరి అభివృద్ధి చెందుతలేదంటే మరి దానికి కారణం ఎవరో మరి ఇక్కడ అందరికీ తెలుసు. మరి ఆ సందర్భంలో గత పదేళ్ళు మరి ఎమ్మెల్యేగా ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యేను ఇంచిత్తు మాట కూడా గత పదేళ్ళుగా ఇక్కడ రాజకీయం చేస్తున్న రఘునాథ్ గారు ఏ రోజు కూడా మరి వివరించలేదంటే మరి వారికి వారి మధ్య ఉన్నంద మరి చీకటి ఒప్పందమో ఏందో మాకు అర్థమైతలేదు. మరి వారు ఇన్ని పది సంవత్సరాలు ప్రజల కోసం ఏనాడు కూడా మాకు కొట్లాడని వ్యక్తి పెద్దలు ప్రేమ్సాగర్రావు గారు గెలిచినప్పటి నుండి దాదాపుగా మరి వ్యక్తిగత మరి వ్యక్తిగతంగా మరి వారి మీద విమర్శల దాడి చేయడం, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాల్లో అడ్డుపుల్ల వేయడం, ఇదే పనిగా పెట్టుకొని పెద్దలు ప్రేమ్సాగర్రావు గారిని టార్గెట్ చేయడం మరి మేము మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఇలాంటి ఇలాగే జరిగితే మరి మా కాంగ్రెస్ శ్రేణులు కూడా మరి ఊరుకోరని చెప్పేసి చెప్తూనే ఉన్నాం. నేను ఏదైతే మార్కెట్లో మరి ఆ కందకం తవ్వినామని చెప్పేసి తవ్వి ఆ ఉద్దేశంతో ఇన్ని రోజులు మరి ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్ ఎట్లా పెట్టాలి, ప్రెస్ ముందుకు మరి మా ప్రజల ముందుకు మరి ఏ విధంగా రావాలని చెప్పేసి ఒక చిన్న కారణాన్ని అంటే తెలిసి తెలియగా ఇంతకుముందు మా పెద్ద గౌరవ మున్సిపల్ చైర్మన్ చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేసారు. ఆ కందకం ఎందుకు తవ్వినాం, కందకం కాదు అది డ్రైనేజ్ అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసారు. దానికి సంబంధించిన మరి టెండర్కి సంబంధించిన పేపర్లు చూపెట్టడం జరిగింది. కనీసం అవగాహన లేకుండా ఏదో ప్రెస్ వాళ్ళ ముందు మాట్లాడాలి, వ్యాపారుల ముందు మరి ఏదో డబ్బా కొట్టుకోవాలి, వాళ్ళ ముందు మరి పేరు కొట్టాలని చెప్పేసి మరి ఏదో నిన్న ఆ తెలిసి తెలియ మాట మాట్లాడారు. ఏదైతే ఓట్ల కోసమే మరి ఓట్లు అక్కడ పడలేదు, అక్కడ మార్కెట్లో పడలేదని చెప్పేసి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు ఇట్లా చేస్తారని చెప్పేసి తెలిసి తెలియక మాట్లాడినావు. ఒకటే, గౌరవ పెద్దలు గెలిచినప్పటి నుండి ఈ నియోజకవర్గంలో దాదాపుగా అరవై ఆరు వేల పైచిలకు మరి ఓట్లు మెజార్టీ సంపాదించిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఎవరు వేసిరో ఎవరు వేయలేదో మరి ఇంత ఏదైతే ఆ డబ్బాకి తెలుసు, వారి మా మనసాక్షి తెలుసు కాబట్టి ఆ విషయంలో మాట్లాడడం సరిగ్గా అని చెప్పేసి మీకు చదువుకున్న వ్యక్తిగా మీకు ఒకసారి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే మంచి ప్రణాళికతోని మరి ఎవరూ చేయలేనటువంటి, ఎవరూ ధైర్యం చేయలేని వ్యక్తి, ఎవరు ఏ ఏ వ్యక్తి ధైర్యం చేయాలంటే మరి పనులు పెద్ద ప్రేమ్ సాగర్ గారు మార్కెట్లో చేస్తూ ఉంటే మరి ఇతనే ఇంజనీర్లకే చేస్తుండ్రు, ఇతనే చేస్తుండ్రు, మొత్తం చూపెట్టకుండా కూలగొడుతున్నారు అని చెప్పేసి అంటారు. ఏ విధంగా మీరు మరి ఈ ప్రజలకు మరి సమాధానం చెప్పాలో అర్థం కాక ఇలాంటి చెప్పడం కరెక్ట్గా అని చెప్పి మరోసారి చెప్తూ.
మీరు హాజీపూర్ మండలంలో ఎంపీపీ గారి భర్త మందపల్లి శ్రీనివాస్ గారు వారి అక్రమాలు, అక్రమ నిర్మాణాలు, భూ కబ్జాలు, వారి సెటిల్మెంట్లకు ఆ ఆ రోజు అతను ఇప్పుడు అతను చేసిన అరాచకాలకు అతని మీద కేసులైతే నువ్వు ఎలా పోలీస్ స్టేషన్ చెప్పి మందపల్లి శ్రీనివాస్ మీద కేసులు పెట్టొద్దని చెప్పి మాట్లాడతావు? అదేవిధంగా స్టేషన్ జైలుకి వెళ్ళి ఎలా పరామర్శిస్తావు? మీరు ఈరోజు మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి, లోపాయికార ఒప్పందం పెట్టుకొని ఈరోజు ప్రజల అభివృద్ధి కోసం మాట్లాడకుండా ఎవరైతే అక్రమ కట్టడాలు కట్టినారో, ఎవరైతే అక్రమంగా దందాలు చేసినారో వాళ్ళపైన కేసులు పెడితే అక్రమ కేసులు పెడుతున్నారు అంటున్నావు. ఆ రోజు మేము పది సంవత్సరాల్లో అదే రాపెల్లి గ్రామంలో మాజీ ఎంపీటీసీ వెంకటరెడ్డి జైనింగ్ ప్రోగ్రాంలో పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారి ముందే మేము ఆ రోజు జరుగుతున్న అన్యాయాల గురించి, ఆ విలేజ్లో జరిగిన కబ్జాల గురించి, అక్కడ ఉన్న లోకల్ బీఆర్ఎస్ నాయకులు చేసిన కట్ అవన్నీ వాటి గురించి మాట్లాడుతుంటే ఆ రోజున్న ప్రభుత్వము, ఆ రోజున్న పోలీసులు అడ్డు పెట్టుకొని నా మీద ఇంకో ముగ్గురు మీద కేసులు పెట్టి రెండు రోజులు అక్రమంగా కేసులు పెట్టి అక్రమ కేసులు కాదా? అదే ఈరోజు అభివృద్ధి కోసం పాటుపడుతున్న వ్యక్తి అక్రమ కేసులను పెడుతున్నారు. మీరు మందపల్లి శ్రీనివాస్ గుడిపేటలో ప్లాట్లు తీసుకున్నాడు, ఆయన గుడిపేటలో కూలి పైసలు వస్తున్నాయి, వాళ్ళకి డెబ్బై వేల ప్యాకేజ్ ఇందిరమ్మ ప్యాకేజ్ వచ్చింది, రాపెల్లిలో ప్లాట్లు వస్తాయి. అలా అతన్ని బీజేపీ నాయకుడా బీఆర్ఎస్ నాయకుడా అని అడుగుతున్నా. ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కానివ్వండి, స్థానిక సంస్థల ఎలక్షన్లో కానివ్వండి, ప్రజలను మభ్యపెట్టడానికి ప్రేమ్ సాగర్ రావు గారిని సింగిల్గా ఎదుర్కోలేక అభివృద్ధిని అడ్డుకోవడా అడ్డుకోవడానికి ప్రజలను మభ్యపెట్టడానికి బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి ఒకటై అక్కడున్న కాంగ్రెస్ నాయకులు గెలవద్దని కుమ్మక్కై నేను గెలవకున్నా మంచిదే, నువ్వు గెలవాలని చెప్పి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది చేస్తారు. ప్రజలు గమనించాలి, వాళ్ళ అభివృద్ధిని అడ్డుపడుతున్నారు. ప్రేమ్ సాగర్ రావు గారు గడిచిన తొమ్మిది నెలల్లో అభివృద్ధిని, సంక్షేమాన్ని తన రెండు కళ్ళుగా భావించి సుపరిపాలన అందిస్తుంటే ఈ రోజు ఇలాంటి ఆరోపణలు చేస్తూ వారికి ప్రజల్లో వస్తున్న ఆదరణ పెరుగుతుంటే మీరు ఇలాంటి నిరాధారమైన మాటలు మాడుతున్నారు. ఖచ్చితంగా రాబోయే స్థానిక ఎలక్షన్లో కానివ్వండి, ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్లో కానివ్వండి, లక్ష్మీపేట మున్సిపల్ ఎలక్షన్లో కానివ్వండి, ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్పి ఈ ఇంత మిమ్మల్ని రోడ్ల మీద కాదు కదా పత్రిక కూడా మాట్లాడితే మీ ప్రెస్ మీట్ పెట్టిన దగ్గరికి వచ్చి మిమ్మల్ని తంతారని చెప్పి ఇది పత్రికాముఖంగా తెలియజేస్తాను.